అలాగే ఆర్టీసీ ఆర్ఎం గారు, ఇక్కడ డిపో మేనేజర్ గారు అందరూ చిన్న మీకు అవేర్నెస్ క్లాస్ చెప్పడం కోసం ఇక్కడ రావడం జరిగిందండి. ఇప్పుడు మనకి రీసెంట్లీ పాకిస్తాన్తో జరిగిన కొన్ని ఇష్యూస్లో కొంతమంది తీవ్రవాదులు మనకి ఇండియాలో ప్రవేశించి అనేక రకాల రీసెంట్లీ పహల్గామ్ అనే ఇన్సిడెంట్ చూడడం జరిగింది. అలాగే చాలామంది తీవ్రవాదులు త్రూ సీ ద్వారా కానీ బై రోడ్ ద్వారా కానీ ట్రావెల్ చేసి వాళ్ళు ఎక్కువ మంది జనాలు ఉన్న చోట ఏదో ఒక టెర్రరైజ్ అంటే భయం క్రియేట్ చేయడం పబ్లిక్లో, మేము ఎలా చేసాము, ఇంతమందిని చంపాము, ఇండియాలో ఇంతమందిని చంపాము అనే దాన్ని వాళ్ళకి ఏంటంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి కూడా అదే ట్రైనింగ్ ఉంటుంది. ఆ ట్రైనింగ్లో భాగంగా ట్రైనింగ్ వాళ్ళు ఎంతమందిని చంపి వాడు చనిపోవడానికి సిద్ధంగా ఉంటారన్నమాట. అలాగే ప్రిపేర్ చేస్తారు ట్రైనింగ్లో వాళ్ళకి. ఇప్పుడు మొన్న రీసెంట్లీ మనకి నలుగురు ఆల్రెడీ పార్టిసిపేట్ చేయడం జరిగింది. అందులో వాళ్ళని ఇన్ కేసు మళ్ళీ ఈ ఫైరింగ్ ఎంతమందిని చంపేసి మళ్ళీ పాకిస్తాన్లోకి వెళ్ళినా సరే వాళ్ళని బతకనీయరు. కారణం వాళ్ళ యొక్క ఐడెంటిటీ తెలిసిపోతుంది అన్న ఉద్దేశం మీద వాళ్ళని కూడా ఇచ్చేయరు. అట్లా ఎక్కడైనా సరే మనకి మాల్స్లో కానీ, మీరు బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ ఎక్కడైనా సరే మనకి కొత్త వ్యక్తులు ఎవరైనా అనుమానాస్పదంగా కనిపించేటట్లయితే అటువంటి వారిని మీరు ఇమీడియట్గా ఆ కన్సర్న్ నియర్ బై లైక్ ఇక్కడ ఉన్నాం కాబట్టి ఆర్టీసీ ఇమీడియట్గా ఎంక్వైరీలో తెలియపరచడం, లేకపోతే వన్ వన్ టూ పోలీస్ కా పోలీస్ కంట్రోల్ రూమ్ ఉంటుంది, దానికి తెలియపరచడం కానీ, అలాగే అన్ఐడెంటిఫైడ్ బ్యాగ్స్ కానీ, సూట్ కేసెస్ కానీ, ఏదైనా బ్యాగ్స్ ఎక్కువసేపు ఒకే ప్లేస్లో ఉండడం కానీ, అటువంటి ఇష్యూస్ ఎక్కడైనా మీరు అబ్జర్వ్ కొంతసేపు బస్ కోసం వెయిట్ చేసేటప్పుడు ఒక ఒకసారి టూ అవర్స్ అట్లా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఎక్కడైనా సరే మీరు అన్ఐడెంటిఫైడ్ బ్యాగ్స్ కానీ అట్లా ఏమైనా మీరు అనుమానాస్పదంగా ఉంది అంటే అది ఇమీడియట్గా మీరు నోటీస్ చేశారు కాబట్టి ఇమీడియట్గా ఎంక్వైరీలో ఫలానా ఆ బ్యాగ్ ఇలా చాలాసేపటి నుంచి ఉందండి, ఎవరు తీసుకెళ్ళలేదు, అది ఎవరైనా సరే కొత్త వ్యక్తులు పెట్టి ఉండొచ్చు. దాన్ని మనం ఎక్కువ మంది ఇలాగా గ్యాదర్ అయ్యేటప్పుడు చూసుకునే దాన్ని త్రూ ఐఈడీస్ ద్వారా బ్లాస్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. అదే మనకు పోలీస్ వారికి తెలియపరిచినట్లయితే దాన్ని ఇమీడియట్గా మీరు వన్ వన్ టూ కాల్ ఆరు ఇక్కడ ఆర్టీసీ ఎంక్వైరీ కానీ తెలియపరిచినట్లయితే ఇమీడియట్గా మాకు కాల్ వస్తుంది. మా బాంబ్ డిస్పోజల్ టీము ఎప్పుడూ రెడీగా ఉంటుంది. దాన్ని ఏ విధంగా డిఫ్యూజ్ చేయాలి అనేది దాన్ని ఇచ్చేసి పబ్లిక్ అందరినీ ఎవరు లేకుండా అక్కడ ఎవాక్యూట్ చేసి దాన్ని ఏ విధంగా డిస్పోజ్ చేయాలని మాకు ట్రైనింగ్లో ఒక భాగం కింద ఉంటుంది కాబట్టి దాన్ని మేము సక్సెస్ఫుల్గా దాన్ని రిమూవ్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది క్లియర్ కదండి ఇక్కడ వరకు. అలాగే ఎనీ సైడ్ మనకి ఎక్కడైనా సరే ఈ బాంబ్స్ కానీ ఏదైనా సరే వేయడం గట్రా జరిగింది. పగలు జరగవు మోస్ట్ ప్రాబబ్లీ ఎక్కువ, అంటే మన రాడార్లోకి వచ్చేస్తుంది అది. ఎలా పలానా పలానా ఏదైనా సరే ఒక అదర్ కంట్రీ ఫ్లైట్ ఏదైనా సరే మన మీద ఫ్లై అయిందంటే ఇమీడియట్గా దాన్ని ఏ విధంగా అటాక్ చేయాలో మన వాళ్ళు లాక్ చేసి బ్లాస్ట్ చేయడం జరుగుతుంది. నైట్ టైం అయితే ఒకసారి రాడార్లో ఏదైనా మిస్ అయితే ఏదైనా సరే అలా వచ్చే అవకాశం. ఏదైనా నైట్ టైం అంటే ముందే మనకి అలర్ట్నెస్ వస్తుంది మన గవర్నమెంట్ నుంచి, మనకి ఈ పలానా రూట్లో పలానా ట్రావెలింగ్లో ఈ విధంగా ఇక్కడ బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, పలానా బిల్డింగ్స్ ఎక్కడ కూడా కరెంట్ గట్రా ఆఫ్ చేయడం జరుగుతుంది. సైరన్ ఎక్కడైనా సరే అపార్ట్మెంట్స్ కానీ ఇండివిజువల్ హౌస్లో ఉన్న వాళ్ళు అవుటర్ పెరిఫెరల్ బయటికి రాకుండా లోపల మాత్రమే క్యాండిల్స్ ఆర్ సంథింగ్ ఏదైనా ద్వారా మీరు కొంచెం లైటింగ్ అనేది బయటికి రాకుండా కొంచెం చూసుకోవాలి. అలాగే ఏదైనా బాంబ్స్ కానీ ఏదైనా పడ్డాయి ఎక్కడైనా అయితే బిల్డింగ్ మీద దాన్ని హరి అయిపోకుండా ముందు దాన్ని ఆ సౌండ్ కానీ ఏదైనా మన చెవులు కట్టుకోవాలి. కాబట్టి మనకి కొన్ని డెసిమల్స్ వరకు చెవులు పనిచేస్తాయి, దాటిందంటే ఓవర్ బ్లాస్ట్ పనిచేస్తుంది. అటువంటి సౌండ్ కానీ ఏదైనా మీరు అబ్జర్వ్ చేశారంటే ఇమ్మీడియట్గా బోర్లా పట్టుకుని మన చేతులు రెండు చెవుల్ని క్లోజ్ చేసి కళ్ళు మూసుకోవాలి. మన వాళ్ళందరినీ చూస్ చేసుకుని జాగ్రత్తగా సేఫ్ ప్లేస్ కిందకి వచ్చేటప్పుడు కూడా మనం ఇప్పుడు ఈ కాలం ఉందనుకోండి, ఈ కాలం పక్క నుంచి నడిస్తే ఏమవుతుంది, అదే సెంటర్ నుంచి కానీ నడిస్తే అది కూలిపోయి మన మీద పడే అవకాశాలు ఉంటాయి. కాలం పక్క నుంచి నడిస్తే ఎప్పుడు కూడా ఇది ఉండదు. ఆ విధంగానే కొంచెం జాగ్రత్తగా స్టెప్స్ దిగి కిందకి మనం సిమెంట్ బిల్డింగ్ ఏదైనా సరే కాంక్రీట్ బిల్డింగ్ అటువంటి ప్లేస్లో ఉంటే మనం అందరం కాపాడుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. అట్లా ఇదంతా ఓన్లీ అవేర్నెస్ మీకు కలిగించడం కోసమే ఇది తెలియపరచడం జరిగింది. అలాగే మీరు ఎక్కడైనా సరే ఇటువంటి ఇష్యూస్ అబ్జర్వ్ చేసినా ఇటువంటి బస్ స్టాండ్స్లో కానీ మాల్స్లో కానీ ఎనీవేర్ కంపల్సరీ ఆ కన్సర్న్ మేనేజ్మెంట్, ఆర్టీసీ కాంప్లెక్స్ అంటే ఎంక్వైరీ, అలాగే రైల్వే స్టేషన్లో అయితే ఇమీడియట్గా స్టేషన్ మాస్టర్, లేకపోతే అక్కడ జిఆర్పి ఉంటుంది, ఆర్పిఎఫ్ అనే రైల్వే పోలీస్ వాళ్ళు ఉంటారు. ఇమీడియట్గా అక్కడ నియర్ బై ఎవరు పోలీసు ఉన్నా సరే వాళ్ళకి కమ్యూనికేట్ చేసినట్లయితే వా- వాళ్ళు ఫర్దర్ మనం ఏమి చేయాలి అనేది వాళ్ళు టేకప్ చేస్తారు.